లోక్సభ ఎన్నికల పోలింగ్కు సర్వం సిద్ధమైంది. సోమవారం ఉదయం 7 గంటల నుండి పోలింగ్ ప్రారంభం కానున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం పూర్తి ఏర్పాట్లు చేపట్టింది. ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ రాజర్షి షా నేతృత్వంలో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. పట్టణంలోని టీటీడీసీలో ఈవీఎం యంత్రాలు, పోలింగ్ సామాగ్రిని ఆయా కేంద్రాలకు కేటాయించిన సిబ్బందికి అందజేశారు. ఇందుకోసం ప్రత్యేకంగా కౌంటర్లను ఏర్పాటు చేసి సామాగ్రిని అందించారు. ఈ ప్రక్రియ అంతా ఉన్నతాధికారుల పర్యవేక్షణలో జరిగింది. ఎన్నికల విధుల నిర్వహణపై ఇప్పటికే సిబ్బందికి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. ఇందుకోసం గత కొన్ని రోజుల నుండి ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలను సైతం ఏర్పాటు చేశారు. ఈవీఎం యంత్రాలు, పోలింగ్ సామాగ్రిని అందించిన అనంతరం వారిని బస్సులలో కేంద్రాలకు పంపించారు. అధికారులు, సిబ్బందికి కలెక్టర్ రాజర్షి షా ఎప్పటికప్పుడు సూచనలు చేశారు. ఎటువంటి తప్పిదాలకు తావు లేకుండా ప్రశాంతంగా పోలింగ్ పూర్తయ్యేలా చూడాలని దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా ఎస్పీ గౌస్ ఆలం సైతం పోలీసు అధికారులకు సూచనలు చేశారు. మొత్తానికి పోలింగ్ ప్రక్రియ సజావుగా ముగిసేలా అధికార యంత్రాంగం కట్టుదిట్టమైన చర్యలు చేపడుతోంది.
పిలవచ్చు. So three levels of force is there. కానీ మీ రోల్ చాలా important. Mainly you have to point of వ్యూలో కూడా చేయాలి. ఇవాళ రాత్రి చాలా ఇంపార్టెంట్. కొద్దిగా సెన్సిటివిటీ పెరిగింది కాబట్టి ఇది కూడా చేయాలి.
సో అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో రేపు ఎన్నికల ఉంటుంది. సో రేపు ఎన్నికల టైమింగ్ ఫస్ట్ నేను చెప్తున్నా. సో రేపు 13 తారీఖు మన ఆసిఫాబాద్ సిర్పూర్ అసెంబ్లీ సెగ్మెంట్లో పొద్దున 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటలకి పోల్ టైమింగ్స్ ఉంటాయి. మిగతా 5 అసెంబ్లీ సెగ్మెంట్లో పొద్దున 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోల్ టైమింగ్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మీడియా మిత్రులు అందరితో వాళ్ళ ద్వారా అందరూ యువతల ఓటర్కి, 18 నుంచి 19 ఓటర్స్కి, మిగతా ఆదిలాబాద్ ప్రజలు, ఆదిలాబాద్ పార్లమెంట్లో ఉన్న 16,00,051 ఓటర్స్తో నా అపీల్, దయచేసి ఈ 5 సంవత్సరాలు ఒక్కసారి ఓటర్ పండుగ ఉంటుంది కాబట్టి రేపు దయచేసి ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. మీ డైలీ చేసిన పని ఎంత ఇంపార్టెన్స్ ఉంటుంది, అదే ప్రకారం ఫండమెంటల్ డ్యూటీ, మన ఓటు హక్కు వినియోగించుకోవాలి అంటే ఫండమెంటల్ డ్యూటీ. నేను కానీ ఎస్పీ గారు కానీ కూడా, నేను కూడా ఓటు ఇక్కడ షిఫ్ట్ చేసి రేపు ఓటు హక్కు వినియోగిస్తున్నాం కాబట్టి మీది కూడా అదే బాధ్యత ఉంది. ఒక మంచి ప్రభుత్వం ఎన్నుకోవాలి అంటే మనం ఈ ఎలక్షన్ ద్వారా ఓటు వినియోగించి మనం ఒక మంచి ప్రభుత్వం ఎన్నుకోవచ్చు. కాబట్టి మీరు తప్పకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలి. దీంతో పాటు మనం పోలింగ్ సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కొంత వెదర్ ఫోర్కాస్ట్ కూడా చూస్తే మనం ఎల్లో అలర్ట్లో ఉన్నాము, అంటే లైట్ రెయిన్ ఉండొచ్చు. సో లైట్ రెయిన్ ఉన్నా కూడా ఈరోజు మీరు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ చూస్తున్నారు, అన్ని చోట్ల ఖుల్లాలో ఎక్కడైనా మటీరియల్ డిస్ట్రిబ్యూషన్ జరగట్లేదు. మొత్తం క్లోజ్డ్ మటీరియల్లో మంచి షేడ్ పెడితే మంచి షామియానా పెట్టిన తర్వాత అన్ని మటీరియల్స్ ఇస్తున్నాము. రేపు పోలింగ్ తర్వాత రిసెప్షన్ కూడా సేమ్ అదే మాదిరిగా జరుగుతాయి, మొత్తం క్లోజ్లో షేడ్ షామియానాలో. సో that ఏమైనా మటీరియల్ వచ్చినా, పోలింగ్ సిబ్బంది వచ్చినా వాళ్ళు తడిసిపోకూడదు, మటీరియల్ సేఫ్ ఉండాలి, పోలింగ్ సేఫ్ ఉండాలి.
సేమ్ దాంతోపాటు ఓటర్ సేఫ్టీ కోసం కూడా ఓటర్స్కి కూడా ఇంతకుముందు మనం హీట్ వేవ్ ఆలోచన చేసి ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో మనం చైర్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, షేడ్ షామియానా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఒకవేళ లైట్ రన్ వచ్చినా కూడా వాళ్ళు కూడా ఎక్కడైనా తడిసిపోకూడదు. దీంతోపాటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ కానీ, రిసెప్షన్ సెంటర్ కానీ, 2200 పోలింగ్ స్టేషన్ లొకేషన్స్, పోలింగ్ స్టేషన్స్లో కానీ వాళ్ళ బృందాలు కూడా ఉన్నారు. పవర్ కట్ ఎక్కడైనా జరిగితే కూడా తొందరగా అది కూడా రిస్టోర్ చేయడానికి వాళ్ళ బృందాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క చోట్లో, తర్వాత ఎక్కడైనా ఈ సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి, అక్కడ కూడా సిఏపిఎఫ్ మెజర్స్ కానీ, నాన్ సిఏపిఎఫ్ మెజర్స్ కానీ తీసుకోవడం జరిగింది. కాబట్టి మొత్తం జిల్లాలో 2200 పోలింగ్ స్టేషన్స్లో సుమారుగా 10,560 మంది పోల్ సిబ్బంది ఉన్నారు. 249 సెక్టర్ ఆఫీసర్స్ ఉన్నారు. 150 మైక్రో అబ్జర్వర్స్ ఉన్నారు. దీంతో పాటు సిఏపిఎఫ్ కంపెనీస్ కూడా, పోలీస్ బృందాలు కూడా ఉన్నారు. కాబట్టి సుమారుగా చూస్తే మన 10-12 వేల మంది రేపు పోలింగ్ సంబంధించిన రేపు పని చేస్తున్నారు. కాబట్టి ఒక విజయవంతం వాతావరణంలో అందరూ.